రోజుల్లో ఉండేటువంటి అవిశ్వాసుల కంటికి ఏం కనబడుతుందో తెలుసా? అందం. అవిశ్వాసుల కంటికి ఏం కనబడుతుంది? అందం అండి. అందాన్ని బట్టి నువ్వు మోసపోయావా? పురుషుడైనా సరే, స్త్రీ అయినా సరే, ఏంటి? అందాన్ని, మనుషులకున్న అందాన్ని బట్టి నువ్వు మోసపోయావా? అవిశ్వాసుల పట్టికలో జత కలపబడతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. మనుషులను లక్ష్య పెట్టడండి విశ్వాసుడు, మనుషులను లక్ష్య పెట్టడు. అవిశ్వాసుడే మనుషుల ఎత్తు చూస్తాడు, మనుషుల బలం చూస్తాడు, మనుషుల మాట చాతుర్యం చూస్తాడు. కానీ విశ్వాసుడు మనుషులను చూడడు. విశ్వాసుడు చూసేది ఎవరినో తెలుసా? దేవుణ్ణి, దేవుని బాహుబలాన్ని, దేవుని సైన్యాన్ని.